ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 29వ తేదీ డిసెంబర్ నెల 2023వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మొదటిగా దిగుమతి విషయానికి వస్తే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈ రోజు అయితే ఏమాత్రం తగ్గలేదు, ఏమాత్రం పెరగలేదు. కొన్ని మార్కెట్లు పెరిగినా కొన్ని మార్కెట్లు తగ్గినా టోటల్గా చూసుకుంటే దిగుమతి అయితే నిన్నలాగే సేమ్ ఇంచుమించుగా నిన్నలాగే రావడం జరిగింది. ఇక మొదటగా భాగ్యలక్ష్మి ఈ మార్కెట్లో అయితే స్టార్ట్ అవ్వాల్సి ఉంది కదా. ఈ రోజు అయితే 8 గంటలకి టీవీఎస్ మండి అయితే యాక్షన్ స్టార్ట్ అయిపోయింది. మామూలుగా అయితే టీవీఎస్ అయితే 9:30, 9:45 అలా స్టార్ట్ అవుతుంది. ఈ రోజు అయితే 8 గంటలకే స్టార్ట్ అవ్వడం జరిగింది. ఫస్ట్ మార్కెట్ ఏ రోజు ఎక్కడ జరగలేదు. టీవీఎస్లో అయితే ఈ రోజు అయితే మొదటగా జరిగింది. మళ్ళీ ఇన్ని రోజుల మార్కెట్ చరిత్రలో ఏ రోజు అయితే టీవీఎస్ మండి అయితే మొదటగా యాక్షన్ జరగలేదు. ఈరోజు స్టార్ట్ అవ్వడం చూసుకుంటే అక్కడ ధరలు చూసుకుంటే టీవీఎస్లో ఈ పొడికాయలు 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పొడికాయలు అడగడం జరిగింది. ఇక మిక్సింగ్ కాయలు చూసుకుంటే ఇవి 150 రూపాయల నుంచి మొదలై 350 రూపాయల వరకు మిక్సింగ్ పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు 350 రూపాయల నుంచి 450 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీలు మీడియాలు పలకడం జరిగింది. ఇక క్వాలిటీలు చూసుకుంటే క్లాస్ వరకు చూసుకుంటే 450 రూపాయల నుంచి 570, 580 రూపాయల వరకు అయితే క్లాస్ పలకడం జరిగింది. టాప్ రేట్ చూసుకుంటే ఒక ఐటమ్ అయితే 600 అయితే టీవీఎస్ మండీలో పలకడం జరిగింది. ఇక మిగతా ఈ రెండు మార్కెట్లు, ఈ పక్క భాగ్యలక్ష్మి ఇక్కడ స్టార్ట్ అవ్వాల్సిన ఇక్కడ రెండు మార్కెట్లు అయితే యాక్షన్ కూడా స్టార్ట్ అయింది. ఇక్కడ చూసుకుంటే ఇక్కడైతే ఒక మార్కెట్ వచ్చి 590 రూపాయలు టాప్ రేట్ పలికింది. ఒక మార్కెట్లో క్వాలిటీ లేవు, ఒక 350, 400 అలా అయితే టాప్ రేట్ పలికాయి. ఇక మొత్తం చూసుకుంటే పొడికాయలు 150 రూపాయల నుంచి 150 రూపాయల వరకు, ఈ మిక్సింగ్లు సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ కలిపి చూసుకుంటే 150 రూపాయల నుంచి 450 రూపాయల వరకు, క్లాత్ చూసుకుంటే 450 నుంచి 600 వరకు అయితే ఇప్పటి వరకు పలకడం జరిగింది. ఇంకా 20 మార్కెట్లో యాక్షన్ మొత్తం స్టార్ట్ అవ్వాల్సి ఉంది. ఇక నా నెక్స్ట్ వీడియో యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత నేను అప్లోడ్ చేస్తాను. ఇక నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.